ఉద్యోగుల డిఏపై చేతులెత్తేసిన కేంద్రం. ఈ వార్త తెలుసుకునే ముందు మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డిమాండ్లు నెరవేర్చాలని రైల్వే ఎంప్లాయీస్ ఆందోళన బాట. పన్నెండున డిపోలు, స్టేషన్లలో భారీ ధర్నాలు. ఎస్సీఆర్ మజ్దూర్ నేత శంకర్రావు పిలుపు. కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలపై రైల్వే ఉద్యోగుల సంఘం కన్నెర్ర చేసింది. పాత పెన్షన్ విధానం, డిఏ డిమాండ్లను కేంద్రం నెరవేర్చకపోవడంపై గుర్రుగా ఉంది. కేంద్రం తీరుకు నిరసనగా పన్నెండున రైల్వే డిపోలు, రైల్వే స్టేషన్ల వద్ద ధర్నాలు, నిరసనలు నిర్వహిస్తామని S C R M U general secretary Shankarrao ప్రకటించారు. ఈ కార్యక్రమానికి కార్మికులు, ఉద్యోగులు భారీగా హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి తిరస్కరించిన ఉద్యోగుల డిమాండ్లు ఏవో ఒకసారి చూద్దాం. ఉద్యోగులకు అలాగే పెన్షన్ల కోవిడ్ సమయంలో నిలిపివేసిన పద్దెనిమిది నెలల డిఏ అలాగే డిఆర్ బకాయిల విడుదల నిరాకరణ, అలాగే ఎనిమిదవ కేంద్ర పే కమిషన్ ఏర్పాటు చేసే ఆలోచనలో లేదని ప్రకటన, పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించకపోవడం, ఎన్సి అలాగే జేసీఎం చర్చల పేరుతో ఓపీఎస్లోని యాభై శాతం పెన్షన్ అలాగే డిపి ఇవ్వాలని ఎన్సీ జేసీఎం డిమాండ్లకు ఆమోదం తెలపడంలో కాలయాపన, సీనియర్ సిటిజన్ రాయితీ పునరుద్ధరణ తిరస్కరణ, ప్రతి ఐదేళ్లకు ఐదు శాతం పెన్షన్ పెంచడం, ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ని వెయ్యి నుంచి మూడు వేలకు పెంచడానికి పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చేసినటువంటి సిఫార్సులను కూడా తిరస్కరించడం, ఐదవ వేతన సంఘం సిఫార్సులు, అనేక కోర్టు తీర్పులు ఉన్నప్పటికీ కమ్యూటేషన్ పెన్షన్ వ్యవధిని పదిహేను ఏళ్ల నుంచి పన్నెండేళ్లకు తగ్గించడానికి ఒప్పుకోకపోవడం, అందరికీ నోషనల్ ఇంక్రిమెంట్స్ ఇవ్వడాన్ని గతంలో నిలిపివేసి తిరిగి దాన్ని అమలుకు నిరాకరించడం. సో ఇది కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి తిరస్కరించినటువంటి డిమాండ్లు. దీనికి వ్యతిరేకంగా అంటే పన్నెండున భారీ ధర్నాలు అయితే చేయడం జరుగుతుంది. దీనికి ఎస్సీఆర్ మజ్దూర్ నేత శంకర్రావు పిలుపునివ్వడం జరిగింది. ఇది సమస్య వార్త. నమస్తే తెలంగాణ పేపర్ రావడం జరిగింది. ఇది వార్త.